తెలుగు సాంప్రదాయానికి ప్రతీకగా నిలిచే సంక్రాంతి సంబరాల సందర్భంగా ఎర్రగొండపాలెంలో జాతీయ స్థాయి రెండు పళ్ల విభాగ ఎడ్ల పందాలు అట్టహాసంగా ప్రారంభమయ్యాయి. మొదటి రోజు నిర్వహించిన రెండు పళ్ల విభాగ పోటీల్లో రాష్ట్రంలోని నలుమూలల నుంచి వచ్చిన మొత్తం పదిహేను జతల ఎద్దులు పోటీపడి తమ శక్తి సామర్థ్యాలను ప్రదర్శించాయి. ఈ ఎడ్ల పందాలను వీక్షించేందుకు ఎర్రగొండపాలెం మాత్రమే కాకుండా చుట్టుప్రక్కల గ్రామాలు, నియోజకవర్గాల నుంచి ప్రజలు భారీగా తరలివచ్చారు. ప్రధాన బస్టాండ్ నుంచి పుల్లల చెరువు రోడ్డులోని ఎడ్ల పందాలు జరిగే ప్రాంగణం వరకు జనసంద్రంగా మారి గ్రామీణ తిరునాళ్లను తలపించేలా వాతావరణం నెలకొంది. రోడ్డుకు ఇరువైపులా చెరుకు గడెలు, లబ్బరు బొమ్మలు, తినుబండారాల అమ్మకపు దుకాణాలు వెలిసి పండగ వాతావరణాన్ని మరింత ఉట్టిపడేలా చేశాయి. ఉదయం టిఫిన్ల నుంచి మధ్యాహ్న భోజనాల వరకు అన్నీ అక్కడే అందుబాటులో ఉండటంతో ప్రజలు కుటుంబ సమేతంగా ఎడ్ల పందాలను వీక్షించేందుకు పెద్ద సంఖ్యలో హాజరయ్యారు. ముఖ్యంగా మహిళలు కూడా భారీగా పాల్గొనడం విశేషంగా నిలిచింది. ఎడ్ల పందాల ప్రారంభోత్సవానికి రాష్ట్ర స్థాయి నాయకులు హాజరు కావడంతో వివిధ గ్రామాల నుంచి పార్టీ శ్రేణులు పెద్ద సంఖ్యలో చేరుకున్నారు. దీనివల్ల కొంతసేపు ట్రాఫిక్ అంతరాయం ఏర్పడి ప్రజలు ఇబ్బందులు ఎదుర్కొన్నారు. ఎర్రగొండపాలెం నియోజకవర్గ శాసనసభ్యులు తాటిపర్తి చంద్రశేఖర్ ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ జాతీయ స్థాయి ఎడ్ల బల ప్రదర్శన ప్రారంభోత్సవ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ప్రకాశం జిల్లా YSR కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు దర్శి శాసనసభ్యులు బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి, ప్రకాశం జిల్లా జెడ్పీ చైర్మన్ బూచేపల్లి వెంకాయమ్మ, మాజీ మంత్రి వెల్లంపల్లి శ్రీనివాస్, YSR కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర యువజన విభాగం వర్కింగ్ ప్రెసిడెంట్ బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి, కనిగిరి నియోజకవర్గ ఇన్ఛార్జ్ దద్దాల నారాయణ, మార్కాపురం మాజీ శాసనసభ్యులు జంకె వెంకట్రెడ్డి, పూర్వ శాసనసభ్యులు కెపి కొండారెడ్డి హాజరయ్యారు. ఈ సందర్భంగా నిర్వహించిన సభకు ఎమ్మెల్యే తాటిపర్తి చంద్రశేఖర్ అధ్యక్షత వహించారు. సభలో పలువురు వక్తలు మాట్లాడుతూ ఎర్రగొండపాలెం పేరు రాష్ట్ర స్థాయిలో మార్మోగేలా చేసిన నాయకుడిగా చంద్రశేఖర్ రాజకీయ చిత్రపటంలో ముందు వరుసలో నిలిచారని కొనియాడారు. ఎర్రగొండపాలెం ఎమ్మెల్యేగా గెలిపించిన తర్వాత ఆయన రాష్ట్ర స్థాయిలో పార్టీ గొంతుకగా, ప్రతిపక్షంలోనూ ప్రభావవంతంగా పనిచేస్తున్నారని పేర్కొన్నారు. సంక్రాంతి పండుగకు ముందే ఎర్రగొండపాలెంలో ఇలాంటి ఎడ్ల పందాల తిరునాళ్లు నిర్వహించడాన్ని ఎమ్మెల్యే చంద్రశేఖర్ని ప్రత్యేకంగా పలువురు అభి అభిప్రాయపడ్డారు. ఈ పోటీలు ఎర్రగొండపాలెం ప్రాంతానికి మరింత గుర్తింపు తీసుకొస్తాయని, భవిష్యత్తులో ఇంకా పెద్ద స్థాయిలో నిర్వహించాలన్న ఆకాంక్షను వారు వ్యక్తం చేశారు.